అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ DV Srinivas గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ముగ్గురు ఎమ్మెల్యేల మీద కొంత సీరియస్ అయ్యారని చెప్పి వార్త వస్తుంది. ఈ మధ్యకాలంలో వాళ్ళు పార్టీకి కొంత బ్యాడ్ అయ్యే విధంగా వాళ్ళ ప్రవర్తన ఉంది. మీరు తీరు మార్చుకోవాలి. ప్రభుత్వం ఇంత కష్టపడుతూ ఉంది, ఇన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంది, మీ వల్ల పార్టీ నష్టపోతే చూస్తూ ఊరుకోం, లైట్గా తీసుకోం అని హెచ్చరించినట్టుగా తెలుస్తుంది సార్. ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు మీకు కూడా తెలుసు, జూనియర్ ఎన్టీఆర్ గురించి అన్నారని చెప్పి అనంతపురం ఎమ్మెల్యేకి సంబంధించి కావచ్చు, తర్వాత గుంటూరు నజీర్ కావచ్చు, తర్వాత ఆముదాల వలస కూన రవికుమార్ కావచ్చు. ఎలా చూస్తారు?
అంటే ఇక్కడ వ్యక్తిగత అంశాలు లేకపోతే ఈ ఆరోపణలు ఇవి ప్రభుత్వం పైన పడకూడదు, పార్టీ పైన పడకూడదు. ఎందుకంటే పదే పదే ముఖ్యమంత్రి చంద్రబాబు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావచ్చు, ఎమ్మెల్యేలకి పద్నాలుగు నెలల్లో ఎన్ని సందర్భాల్లో అలర్ట్ చేశారు. ఎందుకంటే ఎనభై రెండు మంది ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు, మీరు ఫస్ట్ టైమర్లుగా మిగిలిపోకూడదు. ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు కేవలం ఫస్ట్ టైమర్లుగా మిగిలిపోతారా, లాంగ్ ఇన్నింగ్స్ ఆడతారా? మీ కళ్ళ ముందు ఉన్నారు, తొమ్మిది సార్లు ఎమ్మెల్యే గెలిచాడు ఎవరు? చంద్రబాబు. ఏ విధంగా అతను ఆయన నియోజకవర్గాన్ని నర్చర్ చేసుకుంటూ వస్తున్నాడు. లేకపోతే ఏడు సార్లు గెలిచాడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆరు సార్లు గెలిచాడు అయ్యన్న పాత్రుడు. అంటే ఒక లాంగ్ ఇన్నింగ్స్ ఆడటానికి మీరు సిద్ధంగా అండి. ఇంతటితో మీ రాజకీయం అయిపోలేదు. ఎన్ని సందర్భాల్లో ఆయన మాట్లాడారు? ఏది తెలుగుదేశం పార్టీ లెజిస్లేచర్ పార్టీ సమావేశంలో, కూటమి మూడు పార్టీల ఎమ్మెల్యేల భేటీలో, మహానాడు సమావేశంలో, అనేక సందర్భాల్లో ప్రతి ఆరు నెలలకి ఎమ్మెల్యేల పనితీరుపై నివేదికలు తీసుకుంటున్నారు. మొన్న కూడా సీల్డ్ కవర్స్లో ఇచ్చారు ఎవరెవరి పనితీరు ఎలా ఉంది. నిన్న క్యాబినెట్ భేటీలో మంత్రుల పనితీరు పైన మరి కాంప్లిమెంట్ ఇచ్చారు. బాగా పట్టు సాధిస్తున్నారు మీ మంత్రిత్వ శాఖల పైన. ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ప్రజలతో పూర్తిగా మమేకం అవుతున్నారు. కొందరు మాత్రం ఈ విధంగా ఇబ్బంది వాళ్ళు పడుతూ పార్టీని ఇబ్బందుల పాలు చేస్తున్నారంటూ ఇది ఒకటి. ఏది మీరు అన్నది దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ యాక్చువల్గా ఆయన ఏమంటున్నాడు, అది నాది కాదంటున్నాడు, ఆ వాయిస్ నాది కాదంటున్నాడు. మరి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఏంటి?
అంటే నా ప్రస్తావన వచ్చింది కాబట్టి, నా పేరు అందులో ఉంది కాబట్టి, ఈ వీడియో వల్ల, ఈ ఆడియో వల్ల ఎవరైనా నొచ్చుకుని ఉంటే క్షమించండి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని అన్నాడు ఆయన.
అది ఏది ఇప్పుడు ఒకటి ఇప్పుడే తాజాగా వచ్చిన వార్త ఏంటి, ఫోరెన్సిక్ నిపుణుల బృందం ఆ వాయిస్ ఎమ్మెల్యేది కాదు అని నిర్ధారించింది.
అవునా?
ఫోరెన్సిక్ నిపుణుల బృందం ఆ వాయిస్ ఎమ్మెల్యేది కాదు అని నిర్ధారించింది. ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ ఎమ్మెల్యేకి అంటించి ఒక ఫేక్ ప్రొఫైల్తో షేర్ చేశారు.
ఓకే, అంటే టెక్నాలజీ వాడే సార్, ఏ టెక్నాలజీ వాడి?
దీని వెనక డీప్ ఫేక్ ఏదో మరి ఏ టెక్నాలజీ, దీని వెనుక ఉన్న వాళ్ళని పట్టుకునేందుకు సైబర్ క్రైమ్ అలర్ట్ అయింది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతవరకు శాంతంగా ఉండాలని పోలీసు శాఖ కోరుకుంటోందంటూ మరి వాళ్ళు ఇచ్చినటువంటి మెసేజ్. ఇక్కడ ఏంటంటే జరిగిన డ్యామేజీ దాన్ని మన ఈ సరిదిద్దుకోవటం కాదు, అసలు డ్యామేజ్ కాకుండానే చూసుకోవాలిగా. అసలు ఎవరెవరు మనల్ని కలవడానికి వస్తున్నారు, ఏ విధంగా మనల్ని ట్రాప్ చేస్తున్నారు, మహిళల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు మహిళలు సంక్షేమ పథకాల్లో మరి ఏదో వాళ్ళు రెండు గ్రూపులుగా విడిపోయి వాళ్ళు కొట్టుకుని మిమ్మల్ని ఇరికిస్తే ఇప్పుడు ఆ నసీర్ అహ్మద్ పరిస్థితి అంటే ఈ పరిస్థితి తెచ్చుకోకూడదు కదా. అది చెప్తోంది ముఖ్యమంత్రి చంద్రబాబు అయినా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయినా వీళ్ళందరూ కూడా ఏంటి చేతులు గాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం వస్తుంది?
అంతే.
ఇప్పుడు కూనా రవికుమార్ అది మరీ దారుణం. ఏంటి ఆయన సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే. యాక్చువల్గా ఏంటి అక్కడ ఆమె ఆ కస్తూర్బా విద్యాలయం ప్రిన్సిపాల్ అందరితో మాట్లాడుతూ ఆయన హెచ్ఎంలందరితో కూడా ఆమె ఏంటి అక్కడ ఏదో మిస్ప్రిజం చేసిందని, అక్కడ బిల్లులు చేసుకోవటంలో ఆమె కొంత అవినీతికి పాల్పడిందని, తనేదో మందలించాడని దాన్ని అడ్డం పెట్టుకుని ఆమె ఈ విధంగా కన్నీళ్ళు, ఈ విధంగా బ్లాక్మెయిలింగా, ఇదొక ట్రాపా
ఏ సూసైడ్ అటెంప్ట్ చేయటం, ఆసుపత్రికి వెళ్ళటం,
అంటే అసలు అడుగడుగునా ఇప్పుడు హనీ ట్రాపులు మనకు తెలుసు. ఇది కూడా ఉంది కదా, ఏది లేటెస్ట్గా ఎక్కడది ఆ నెల్లూరు జిల్లా ఎవరో లేడీ డాన్
ఏది ఖైదీతో
యావజ్జీవ శిక్ష పడినటువంటి ఆ రౌడీ షీటర్ ఆ శ్రీకాంత్ని ఎలా మరి అసలు ఆ పోలీసు శాఖను అసలు ఆమె అసలు బొంగరంలాగా తిప్పినట్టుంది. అసలు ఐపీఎస్లు కూడా మరి ఏ విధంగా ఉచ్చులో పడుతున్నారు, పడ్డారు. విజయారావు పైన ఆరోపణలు, లేకపోతే ద్వారకా తిరుమలరావు పేరు వస్తుంది, గోవా పోయారంట. అంటే ఏంటి ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. ఐపీఎస్లైనా ఐఏఎస్లైనా మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ఇవాళ ఏంటి వీళ్ళదే అసలు గాజు బొమ్మలుగా మారారా, బళ్ళు మని పగులుతాయా కింద పడితే?
ఇదంతా ఒక హనీ ట్రాప్ లాగానే జరుగుతుందా సార్ ఇదంతా?
హనీ ట్రాప్, పొలిటికల్ ట్రాప్, ఏది ఇక్కడ అఫీషియల్ ట్రాప్.
వాళ్ళకి అదే జీవనోపాధి. వాళ్ళు ఇట్లా ఏంటి ఉచ్చు విసురుతున్నారు. ఉచ్చు విసిరేవాడి తప్ప పడేవాడి తప్ప, విసిరేవాడు వేటగాడు అనుకుంటా. ఇక వాడి పని ఉచ్చు విసరటమే పనిగా వాళ్ళు పెట్టుకున్నప్పుడు కదా.
అందులో అందులో పడటం కూడా తప్పే
ఏది మరి నీ యొక్క సమర్థత, నీ యొక్క చాకచక్యం నువ్వు అక్కడ బయటపడాలి కదా. ఎవడో ఉచ్చేస్తే మనం ఎందుకు పడతాం? అది ఏది ఇవాళ వీళ్ళు ప్రజా జీవితంలోకి వచ్చారు, ప్రజాసేవ చేయడానికి వచ్చారు, ఐపీఎస్లు ఐఏఎస్లు. అలాంటిది మరి మీరు ఈ విధంగా మరి బలహీనతలకు లోబడు, వాళ్ళ ఉచ్చులో పడు మీ కెరీర్ పాడు చేసుకుంటున్నారు, మీ బాధ్యత విస్మరిస్తున్నారు, సమాజానికి వాళ్ళ చెడ్డ పేరు మిగులుస్తున్నారు. గతంలో మనం చూసాము ఏంటి, ముఖ్యమంత్రి చంద్రబాబు అదే ఈ మహానాడులోనో లేకపోతే వీళ్ళ యొక్క భేటీ విస్తృత సమావేశంలోనో మాట్లాడుతూ అప్పట్లో కొంతమంది తానా వెళ్ళినట్టున్నారు. తానా ఆట ఇట్లా కనుక మీరు అమెరికా అటు ఇటు తిరుగుతానంటే బై బై చెప్తా అన్నారు,
మీరు తానా తందాని అనుకుంటే కష్టమే. నెక్స్ట్
గుడ్ బై చెప్పేస్తానన్న దీంట్లో ఒకటి మనం ఇక్కడ తీసుకున్నట్లయితే గ్రాఫ్, మీ గ్రాఫ్ పూర్తిగా ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. గ్రాఫ్ పెరిగితే ఓకే, గ్రాఫ్ తగ్గితే గుడ్ బై.
అవుట్,
ఆయన స్పష్టంగా చెబుతున్నటువంటి పరిస్థితుల్లో ఒకవైపేమో ప్రత్యర్థి ఎవరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగడుగునా ఇబ్బందులు పెడుతున్నారు. అభివృద్ధి ఒక బుల్లెట్ స్పీడ్తో జరుగుతుంది, ఎన్నడూ లేనిది ఆంధ్రప్రదేశ్ ఎరుగనిది, కేంద్రం వీళ్ళు ఏదడిగితే అది ఇస్తాం. నిన్న తాజాగా మనం చూసాం కదా కేంద్ర కేబినెట్ భేటీ, నరేంద్ర మోడీ మరి ఆయన కేబినెట్ భేటీలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి దగ్గర దగ్గర ఒక పదిహేను వేల కోట్ల వర్కులు, ఏది సెమీ కండక్టర్స్ యూనిట్, అక్కడ ఏది కొరియా వాళ్ళది ఒక పద్నాలుగు వేల కోట్ల పెట్టుబడులు, మరి జపాన్ వాళ్ళది ఒక ఆరు వందల కోట్ల పెట్టుబడులు, అటు కొప్పర్తి. అంటే ఇప్పుడు రాయలసీమ అసలు సెమీ కండక్టర్స్ హబ్గా మారుతాం. కేంద్ర క్యాబినెటే ఆమోదిస్తే అసలు అది దేశంలో అతిపెద్ద ఎఫ్డిఐ అవుతుంది. గతంలో మనం చూసాం Kia, Chandrababu Kia car industry, Kannan Ramaswamy చెప్తాడు, తమిళ పారిశ్రామికవేత్త, మా దగ్గర పెడదామనుకున్నారు, మేము ఎంత ల్యాండ్ ఇస్తామో అంత వర్త్ మాకు ముడుపులు ఇవ్వాలన్నారు, వాళ్ళు జంప్. మరి చంద్రబాబు రెడీగా ఉన్నాడు, వెంటనే వాళ్ళని పట్టుకున్నాడు, తన రాష్ట్రానికి తీసుకెళ్ళాడు, వాళ్ళకన్నా ఎక్కువ ప్రోత్సాహకాలు ఇచ్చాడు. ఇవాళ కియా కార్ ఇండస్ట్రీ పదమూడు వేల కోట్ల పెట్టుబడులు వస్తే నీకేం జరిగింది? నిన్న మొన్న చూశాను ఎక్కడో పేపర్లో, ప్రత్యక్షంగా పరోక్షంగా ముప్పై వేల మందికి ఉపాధి, ఒక ఇరవై అనుబంధ పరిశ్రమలు వచ్చాయి దాని చుట్టూతా. అరే ఆ పెనుగొండ అక్కడ భూముల ధరలు గతంలో నీకు పది లక్షల పలికేది ఇప్పుడు కోటిన్నర అంట ఎకరం.
అంటే సెంటు నీకు పది లక్షలు పలుకుతోందంటే అది కదా ఏది సంపద సృష్టి అంటే. అదేమంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు, చంద్రబాబు ఏమైనా కరెన్సీ ముద్రిస్తాడా, సంపద సృష్టి అంటాడేంటి అని ఆయన ఎగతాళి చేస్తారు. సంపద సృష్టి అంటే ఇది, ఒక పరిశ్రమ రావడం వల్ల అక్కడ అందరికీ ఉద్యోగాలు ఉపాధి ఏర్పడటం వల్ల
అక్కడ భౌగోళిక స్వరూపమే మారిపోద్ది.
భూముల ధరలు పెరుగుతాయి, ఇన్ఫ్రా పెరుగుతుంది. అక్కడ ఇప్పుడు ఆ కియా ఆ పెనుగొండ మండలంలో గతంలో కిరాణా కొట్లు ఇప్పుడు మాల్స్ అయిపోయాయి. అసలు కొండల మీద విల్లాలు కట్టారంట. అంటే ఒక ఒక క్యాపిటల్ సిటీతో పోటీ పడేటట్టుగా ఒక టౌన్ ఏర్పడుతుందంటే కారణం ఏంటి? వచ్చిన పరిశ్రమ యొక్క ఆ సంపద, అది అది సృష్టించిన ఉపాధి అవకాశాలు.
అవును, విజనరీ లీడర్షిప్ సార్.
దీన్ని ప్రచారం చేయాలి, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అతనేమో డిస్టర్బ్ చేస్తున్నాడు, అడుగడుగున ఆటంకాలు కల్పిస్తున్నాడు. సంక్షేమ పథకాలపైన కూడా బురద జల్లుతున్నారు. తల్లికి వందనం హేళన చేశారు. ఏంటి ఆ రెండు వేల రూపాయలు ఏదో మినహాయించుకున్నారు, అవి లోకేష్ జేబుల్లోకి పోయినాయి అంటారు. ఇప్పుడు నువ్వు ఇచ్చావా? ఒక బిడ్డకే నువ్వు ఇచ్చావు, వీళ్ళు ఇద్దరు బిడ్డలు, ముగ్గురు బిడ్డలు, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు. అంటే బురద చల్లటానికి అతను సిద్ధంగా ఉన్నాడు, విషం కక్కటానికి అతను సిద్ధంగా ఉన్నాడు. నిన్న అది పెట్టారు, ఏంటది? ఉచిత బస్సా?
స్త్రీ శక్తి.
ఉచిత బస్సు బ్రహ్మాండంగా అసలు నీకు ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు లక్షల మంది ఉపయోగించుకున్నారు మహిళలు.
ఇక దాంట్లో కూడా వాళ్ళు భూతద్దం పెట్టి చూస్తున్నారు, తిరుమల వెళ్ళటానికి కట్ చేశారు, అక్కడ వెళ్లకుండా చేశారు అని
అరే వీళ్ళే వీళ్ళ పార్టీ మహిళలను కొంతమందిని బస్సులు ఎక్కిస్తున్నారంట. ఆ ఏసీ బస్సు ఎక్కించి జీరో టికెట్ కొట్టమని ఆ కండక్టర్తో వాదన పని, అది వీడియో తీసి మళ్ళా.
పోస్టులు పెట్టడం వాళ్ళు సోషల్ మీడియాలో.
అంటే ఇలా జరుగుతూ ఉన్నప్పుడు మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు వాళ్ళెంత అప్రమత్తంగా ఉండాలి. ముందు అవి తిప్పికొట్టాలి, మీరు సక్రమంగా ఉండాలి, ప్రజల్లో మీ పథకాలని మీ అభివృద్ధిని ప్రచారం చేయాలి, మీ బాధ్యతలు మీరు చూసుకోవాలి కదా.
ఈ అనవసరమైన వివాదాల్లోకి పోయి ఇరుక్కుని పార్టీకి బ్యాడ్, పార్టీకి బ్యాడ్
అప్పుడు అది అసలు సినిమాలకు సంబంధించిన అంశం, అది ఆయన మాట్లాడలేదు అంటున్నాడు. కానీ మరి క్షమాపణ ఎందుకు చెప్పాడు? అది తప్పు కదా, క్షమాపణ చెప్పాల్సిన అవసరం. కాకపోతే గొడవ మరింత పెరగకుండా ఉండటం కోసం క్షమాపణ చెప్పాడు, నేనే గనక మీకు అనుమానం ఉంటే అని.
చెప్పు ఉండొచ్చు.
దాన్ని ఒక అర్బన్ కుట్ర అన్నాడు. అనంతపురం అర్బన్లో నా మీద కుట్ర అనేసరికి మరి ప్రభాకర్ చౌదరి ఆయన ఏదో అనుకుంటున్నాడు. ఇది మీ అంతర్గత విభేదాలు, మీ వ్యక్తిగత అంశాలు. ఇవాళ పార్టీకి ప్రభుత్వానికి అది ఒక అవరోధం కాకూడదు.
ఎస్
అక్కడ వీళ్ళు సంయమనం పాటించాలి, అక్కడ వీళ్ళు గెలవాలి. అంతేగాని first timer M L As first timers కానీ మిగిలిపోతామంటే నష్టం ఎవరికి? పార్టీకి నష్టం ఉండదు, చంద్రబాబుకి నష్టం ఉండదు, రాష్ట్రానికి నష్టం ఉండదు, మీకు నష్టం జరుగుద్ది.
yes yes thank you very much sir.